సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పిఎస్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. మహిళా నిర్లక్ష్యంతో బాలుడు మృతి చెందాడు. గ్రౌండ్లో డ్రైవింగ్ నేర్చుకోవాలని నిర్లక్ష్యంగా కారు నడిపి మహిళ బాలుడి ప్రాణం తీసింది. గ్రౌండ్లో ఆడుకుంటున్న పిల్లలపైకి కారు దూసుకెళ్లింది. ప్రమాదంలో బాలుడు మణిధర్ మృతి చెందగా అతని సోదరి ఏకవానికి తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రిలో ఏకవాని చికిత్స పొందుతుంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
సమయంలో అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నర్రెగూడెం గ్రామంలో ఉన్న ఒక గ్రౌండ్ లో కొంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ తో కలిసి ఆడుకుంటున్న టైంలో మహేశ్వరి అని చెప్పి లెర్నింగ్ లైసెన్స్ హోల్డర్ ఆవిడ, వాళ్ళ భర్త రవిశేఖర్ అని చెప్పి తను ఆవిడకి కారు నేర్పే క్రమంలో కారు అదుపు తప్పి అక్కడే ఆడుకుంటున్న మణివర్మ అండ్ ఏకవీణ అని చెప్పి ఇద్దరికి కారు యాక్సిడెంట్ చేయడం జరిగింది. దీనిలో మణివర్మ అక్కడే స్పాట్ డెత్ అయ్యాడు. ఏకవీణ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. దీనికి వారి దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని 106 clause 1 and 125 clause A BNS sections కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. పాప కండిషన్ నార్మల్ ఉంది. 5:30 గంటల సమయంలో అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నర్రెగూడెం గ్రామంలో ఉన్న ఒక గ్రౌండ్లో కొంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్తో కలిసి ఆడుకుంటున్న.